Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ క్రిస్పీ రోల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నెల రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. క్రిస్పీ రోల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Crispy రోల్స్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, 5 రెబ్బల కరివేపాకుని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోకి 4 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ వాము, పావు స్పూన్ కారం వేసి పిండంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు ఇంకొక కప్పు మైదా పిండినైనా తీసుకోవచ్చు. అదేవిధంగా మొత్తం గోధుమ పిండితోనైనా తయారు చేసుకోవచ్చు. పిండిని కలిపిన తర్వాత ఇలా ముద్దలాగా వచ్చిందనుకోండి, ఆయిల్ ఏమీ అవసరం ఉండదండి, ఆయిల్ సరిపోయినట్లు. ఇలా ముద్దలాగా రాలేదనుకోండి, మరొక 2 స్పూన్ల ఆయిల్ని వేసి పిండిని కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి 15 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టాలి. మరొక గిన్నెలో 2 స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ మైదా పిండి వేసి పిండి ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టి 15 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకోవాలి. పిండిని 2 భాగాలుగా చేసి ఒక భాగం తీసుకొని మిగతాది పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టాలి. పిండి అంటుకోకుండా ఉండడం కోసం మైదా పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో చపాతీని రోల్ చేసుకోవాలి. మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా చపాతీని రోల్ చేసుకోవాలి. చపాతీని రోల్ చేసిన తర్వాత తయారు చేసుకున్న మైదా పిండి మిశ్రమాన్ని చపాతీపై అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల లేయర్స్ అంటుకోకుండా వస్తాయి. మొత్తం అప్లై చేసిన తర్వాత చూయించిన విధంగా రోల్ చేసుకోవాలి. గ్యాప్ అనేది లేకుండా దగ్గరగా రోల్ చేసుకోవాలి. చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కట్ చేసిన ముక్కల్ని లైట్గా ప్రెస్ చేసి పక్కన పెట్టాలి. ఇదే విధంగా అన్నీ ప్రెస్ చేసుకుని పక్కన పెట్టాలి. ఆ తర్వాత చపాతీ కర్రతో లైట్గా ఒత్తి తీసుకోవాలి. ఇలా చూయించిన విధంగా రౌండ్గా తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ప్రెజర్ పెట్టి చేసామంటే లేయర్లన్నీ విడిపోతాయండి, కరెక్ట్గా రావు. లైట్గా ఒత్తుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతావన్నీ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. వీటిని పక్కన పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయిందనుకోండి, వేసిన వెంటనే కలర్ వచ్చేసి లేయర్స్ అనేది కరెక్ట్గా రావండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత వేసి ఫ్రై చేసుకున్నామంటే లేయర్స్ అనేది కరెక్ట్గా వస్తాయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసుకుందాం. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం. రెండో వాయ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండకూడదండి. ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత రెండో వాయిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకున్నామంటే లేయర్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. క్రిస్పీ రోల్స్ తయారైపోయినాయండి. చూశారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.